నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం పరిధిలోని జమ్మవరం గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద కొత్తగా మంజూరైన సీసీ రోడ్లు, గోశాలను స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ జమ్మవరం గ్రామంలో పదిహేను లక్షల నిధులతో నిర్మించిన అభివృద్ధి పనులకు ప్రారంభించడం జరిగిందని, ఐదు లక్షల రూపాయలతో గోకులం పథకం ద్వారా పశువుల పెంపకం పథకాన్ని, పది లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్లను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను కూడా తమ సొంత అకౌంట్లకు మార్చుకున్న ఘనత గత ప్రభుత్వానిదని, ఆ ప్రభుత్వం చేసిన మోసాలను కాపాడేందుకు తమ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను పూర్తిగా అమలు చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లిందని, వాలంటీర్ల భవిష్యత్తును కూడా నాశనం చేసిందని తెలిపారు.
ఊరుకే అండదండగా ధైర్యమైన సాధకుడు. జయ హో.
పెన్షన్లు ఇస్తామంటే ఎన్నికలప్పుడు వాళ్ళు చెప్పిన మాట, మేము మూడు వేల రూపాయలు ఇస్తామంటేనే మాకు దిక్కు లేదు, కష్టపడుతున్నాం, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేకపోతున్నాం అన్నారు. ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ప్రతి నెల ఒకటో తారీఖు ఉద్యోగస్తుల జీతాలు ఇస్తున్నాం, ప్రతి పెన్షన్దారుడికి పెన్షన్ ఇంటికి పంపించి ఇస్తున్నాం. వాలంటీర్లు లేకపోతే పెన్షన్ ఎవరు ఇస్తారా అన్నారు. ఇప్పుడు రావడం లేదా మన గ్రామాల్లో పెన్షన్? మీరు ఆలోచించండి. ప్రభుత్వ ఉద్యోగులు మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఆ రోజు మూడు వేలు ఇస్తే ఇవాళ నాలుగు వేలు ఇస్తున్నారు, ఆరు వేలు ఇస్తున్నారు. అంగవైకల్యం ఉంటే పదివేలు అన్నారు. ఇంకా మంచంలో నుంచి లేవలేనటువంటి ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఈ పెన్షన్లన్నీ ఇస్తూ ఒకటవ తారీఖు అంతా పెన్షన్ పంపిణీ చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. సచివాలయ ఉద్యోగులు, మండల ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులు అందరూ కలిసి ప్రతి ఇంటికి పోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఎందుకు చేయలేకపోతుంది? ప్రభుత్వంలో ఒక పట్టుదల ఉండి చేయాలి అనుకుంటే చేయగలిగిన ప్రభుత్వం ఇవాళ మంది. అంతేగాని వాలంటరీ వ్యవస్థతోనే పెన్షన్లు ఇస్తాం, మరొకటి ఇస్తాం, ఆ వాలంటీర్లు మేము ఎలక్షన్ ఏజెంట్లుగా వాడుకునేటువంటి పద్ధతి ఈ ప్రభుత్వంలో జరగదు.
వాళ్ళందరినీ మోసం చేశారు, దగా చేశారు. వాలంటీర్ వ్యవస్థని ఇవాళ సర్వనాశనం చేసి దాన్ని నమ్ముకున్న యువతని ఇవాళ గాలికి వదిలేసి వెళ్ళిపోయినటువంటిది ఆ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ సచివాలయ వ్యవస్థని పటిష్టం చేస్తుంది మన ప్రభుత్వం. సచివాలయ వ్యవస్థ ద్వారా మన ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఒక భరోసా ఇస్తా ఉంది. మిమ్మల్ని సక్రమంగా వాడుకునే రీతిలో ఇవాళ ప్రభుత్వం ప్రణాళికలను తయారు చేస్తుంది. తప్పనిసరిగా ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకి అందరికీ గతంలో చెప్పిన మాట ప్రకారం వాళ్ళందరినీ కొనసాగిస్తాం. ఏ విధంగా వాళ్ళని వాడుకోవాలో, గ్రామీణ ప్రాంత ప్రజలకి ఏ విధంగా సేవలు చేయాలో అవన్నీ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి నెల అర్హులైన కుటుంబాలకి ముఖ్యమంత్రి గారి సహాయ నిధిలో పేద మధ్యతరగతి ప్రజలకు ఆత్మకూరు పరిధి నియోజకవర్గ పరిధిలో ఇప్పుడు తొమ్మిది కుటుంబాలకి జనవరి ఈ నెల మాసంలోనే పది లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు మంజూరు చేశాం. ఆరోగ్యం బాగలేదు, మాకు ఆసుపత్రులకు వెళితే డబ్బులు ఇబ్బంది పడ్డామని చెప్తే పది లక్షల ఎనభై తొమ్మిది వేలు తొమ్మిది కుటుంబాలకు ఇస్తున్నాం. ఈ ఏఎస్పేట మండలంలో ఒకరు, సంగం మండలంలో ఇద్దరు, మర్రిపాడు మండలంలో ఇద్దరు, చేజర్లలో ఒకరు, అనంతసాగరం ఒకరు, ఆత్మకూరులో ఇద్దరు ఈ కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. ఏఎస్పేట మండలంలో గుంపర్లపాడు నాగముంతల రవీంద్ర, సంగం మండలంలో పడమటిపాలెం నెల్లూరు మల్లికార్జున, సంగం మండలంలో సంగం నాటకరాణి రమణమ్మ, వీళ్ళ ముగ్గురికి కూడా ఇప్పుడే వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయం నుంచి వచ్చిన చెక్కులు కూడా పంపిణీ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. కాబట్టి ప్రతి కార్యక్రమంలో కూడా ముందుంటాం మనం, ఎక్కడా వెనకడుగు వేయం. పేద వర్గాల ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం, రైతాంగానికి తోడుగా నడిచే ప్రభుత్వం, ప్రతి ఉద్యోగస్తుడికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి భరోసా ఇచ్చే ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వానికి ఎంత ఆదరణ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ ప్రతి ఒక్కరిని కలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి రేపు మార్చి ఏప్రిల్ మాసం కంతా మరొక రెండు కొత్త పథకాలని అమల్లోకి తీసుకుపోతున్నాం. మీ అందరికీ తెలుసు, సూపర్ సిక్స్ అనే కార్యక్రమం పెట్టి ఈ ఆరు కార్యక్రమాలు మేము నెరవేరుస్తామని చెప్పి మీకు చెప్పడం జరిగింది.